INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మల్లిసాల గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ ఎస్సీ నాయకుడు, గ్రామ పంచాయతీ వార్డు సభ్యుడు ఇంజరపు దుర్గాబాబు మేరీ దంపతులు ప్రతి సంవత్సరం వివాహ వార్షికోత్సవం సందర్భంగా పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. గత సంవత్సరం తాళ్లూరు జిఎన్ ఆలయానికి ఇరవై ఐదు వేల రూపాయల ఇన్వర్టర్ బహుకరించారు. ఆ తర్వాత సౌండ్ సిస్టమ్ బహుకరించారు. ఈ సంవత్సరం వారి పెళ్లి రోజు సందర్భంగా జగ్గంపేట భవిత కేంద్రంలోని దివ్యాంగుల స్కూల్ కు పదమూడు వేల రూపాయల విలువైన ప్రింటర్ బహుకరించారు. అనంతరం దివ్యాంగులకు భోజనాలు ఏర్పాటు చేసి వారితో పాటు భోజనాలు చేశారు. ఈ సందర్భంగా దుర్గాబాబు మాట్లాడుతూ ముందుగా తమ ఇష్టదైవం తాళ్లూరు వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నామని, ప్రతి పెళ్లి రోజుకు మా దంపతులం ఆర్భాటాలకు పోకుండా ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలనే సంకల్పంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భవిత స్కూల్ సిబ్బంది అప్పాల పెద్దకాపు, చిన్నబాబు, పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
என்று நாடெல்லாம் தெங்கிற பொம்மாறு பெய்து போகு பெருந்தூர் தலையிடுகளா பூங்கோடை பொழுதில் புறவனு கண்படுப்பா தேங்காத புத்திரம் சேத்திரலே பத்துவாங்க உடந்திறக்க வள்ளல் பெரும்புதுக்கள் நேங்காத்தல் நிறைந்திரும்பாவாய். ஓங்கி உலகம் உத்தமன் பெயர் பாடி நாங்கள் அம்பாவுக்கு சாத்து நீராடினால் தேங்கி அடல தெங்கு பொம்மாறு பெய்து பொம்பெருந்தூர் கேள்களா பூங்கோடை பொழுதில் புறவன் கண்படுப்பா தேங்காத புத்திரம் சேத்திரலே பத்துவாங்க உடந்திறக்க வள்ளல் பெரும்புதுக்கள் நேங்காத்தல் நிறைந்திருப்பாவாய். உத்தமாரம்பவத்து சதாய புருஷேந்திரியாய் சேவேந்திரியே பிரதிஷ்டதி.
దీర్ఘాయుష్మాన్ దీర్ఘ సుమంగళి భవ. ఆయురారోగ్య ఐశ్వర్య
వంశాలు
మీరు తీసుకుని ఇద్దరు.
మీరు తీసుకురా ముందు.
అది ఇచ్చినట్టు చేయండి సార్, ఇచ్చినట్టు చేయండి. చేయలేని అందరూ చేయలేస్తున్నారు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.